ఈ టాటా గ్లూకోజ్లో ఈ బాంబు పెడితే ఏమవుతుంది, తర్వాత ఇందులో కొంత మెటీరియల్ కూడా వేస్తాము. పూర్తిగా వీడియో చూడండి, మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ టాటా గ్లూకోజ్ డొక్కులో ఆల్రెడీ ఇందులో టాటా గ్లూకోజ్ మేము తాగేసాం. దీన్ని ఎందుకు వేస్ట్గా పారేయాలనేసి కొద్దిగా లాజిక్గా ఆలోచించి దీనికి కన్నం పెట్టి ఇందులో బాంబు పెట్టాం. సో ఇందులో ఇసుక వేస్తున్నాం చూడండి. కంప్లీట్ టాస్క్. ఓకేనా? ఇసుక పైకి లెగుస్తుందా లేగదా ప్రయోగం. ఓకేనా? సో ఇక్కడ పెడదాం. అనుకూలంగా ఉంది కదా, అనుకూలంగా ఉంది కదా. అగ్గిపెట్టురా, అగు వస్తాను, నేనే వస్తాను నాకు. రే లెగరా లెగరా నువ్వు తరుణ్. ఆన్ చేసాను. టాటా గ్లూకోజ్ గ్లాసు దిడే పడిపోయింది.
ఇంకో చూద్దాం.